హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. టుడే రెసిపీ నేను కొత్తగా ట్రై చేశానండి. ఈ రెసిపీ ఒక యూట్యూబ్ ఛానల్లో చూసి నేను కూడా ట్రై చేసి కొత్తగా మీకు చూపిద్దాం అనుకున్నాను వీడియో అప్లోడ్ చేసి, కానీ అస్సలు బాగాలేదండి. అట్టర్ ఫ్లాప్ అయింది. మైండ్ దొబ్బిందండి నాకు. అసలు ఈ వీడియో చేసేటప్పుడు నా హెల్త్ ఏం బాగాలేదు అసలు, కానీ ఇలా కొత్తగా చేసి పెడదామన్న ఉత్సాహంతో చేశాను. ఇలా చాలా జరుగుతాయి కొత్త కొత్తవి చేస్తే. యూట్యూబ్ కష్టాలు కూడా ఇలా ఉంటాయండి. అసలు నేను వీడియో అప్లోడ్ చేయను అనుకున్నాను, కానీ యూట్యూబ్ కష్టాలు కూడా తెలవాలి కదా. కొత్తగా పరిచయమైన నా మిత్రులు మీరు మీకు చూస్తారనేసి నేను వీడియో అప్లోడ్ చేశాను. మన తెలంగాణలో గర్జలు అంటారు కదా, సేమ్ అలానే ఉంది. స్వీట్ తింటే బాగానే ఉంది, కానీ నేను చూపించిన విధంగా నేను చేసిన విధంగా రాలేదు. అందుకే చాలా బాధ అనిపిస్తుందండి. కెమెరా ముందు వీడియో ముందు రెసిపీస్ చేస్తా అంటే చేతులు కాలుతా ఉంటాయి. అయినా మనం కష్టపడి చేస్తూనే ఉంటాము. కష్టే ఫలి అంటారు. ఎంత కష్టపడ్డా మనకు మంచిగా వ్యూస్ వచ్చి మన ఛానల్ ముందుకు వెళ్తుంటే మంచిగా అనిపిస్తుంది. ఛానల్ అక్కడే ఉంటే బాధ అనిపిస్తుంది. ఈ రెసిపీ చేసిన యూట్యూబ్ ఛానల్ చాలా లక్షల్లోకి వెళ్ళిపోయింది రెసిపీ. అందుకే నేను ట్రై చేద్దాం అనుకున్నా, కానీ నాకు రాలేదు. అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. యూట్యూబ్ కష్టాలు కూడా అలా ఉంటాయి. మీ సహకారం ఉంటే ఇంకా కొత్త కొత్తగా ట్రై చేసి చూపిస్తానండి ఇలాంటి వీడియోస్, రెసిపీస్. ఏమైనా తప్పులు మాట్లాడితే ఏమనుకోకండి, నేను ఉన్నది ఉన్నట్టే జెన్యున్గా చెప్తున్నాను. అందుకనే ఫ్లాప్ అయింది కూడా చెప్తున్నాను. అందుకే వీడియో కూడా అప్లోడ్ చేసి మీకు చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.